అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. అయితే చింతపండు, మిరపకాయలు కనిపించినా సరే విషయం అది కాదు. ఒక రెసిపీ కూడా ఉంటుంది. అంతేకాదు సాధారణమైన వ్యక్తుల మనస్తత్వం, స్వభావం ఎలా ఉంటుంది అన్నది కూడా ఇందులో మీకు షేర్ చేయబోతున్నాను. అది కూడా నా ఎక్స్‌పీరియన్స్ తోటే. సాధారణంగా ఎవరమైనా అదే చేస్తాం కదా! మన ఊహ కంటే కూడా మన అనుభవానికే ఎక్కువ ప్రాధాన్యాన్నిస్తాం. సాధారణంగా డీమార్ట్‌లో డీమార్ట్ బ్రాండ్ చింతపండే నేను తెస్తాను ఇదివరకు చెప్పాను కదా! అంటే ప్యాక్ చేసిన ఒక బాక్స్ ఐటెమ్ చింతపండు కాదు. కానీ మొన్నైతే డీమార్ట్ బ్రాండ్ లేదనమాట. ఇలా లూజ్ ఉంది. లూజ్ తెచ్చాను. చాలా బావుంది. అది కూడా బాగా ఎండలో పెట్టి దాచాననమాట. అలాగే డీమార్ట్‌లో లూజ్ గోధుమ పిండండి. చూస్తున్నారు కదా! నేనెప్పుడు తేను. మొన్నెందుకో సరేలే అట్లకైనా ఉంటుంది కదా! అని చెప్పి ఒక కిలో తీసుకున్నాను. రియల్లీ సూపర్ తెలుసా అసలు. ఎంత బావున్నాయో చపాతీలైతే గానీ, ఏమైనా పిండి కలిపినా కూడా చాలా బావుందనమాట. కానీ అన్ని సార్లు మరి ఇదే క్వాలిటీ వస్తుందా అన్నది మాత్రం డౌటే, తెలీదు మరి. అన్ని సార్లు ఇలాగే ఉంటుందా అని. బహుశా అక్కడ కూడా రియల్‌గా గోధుమలు ఆడించి పెడతారేమో డీమార్ట్‌లో. మనం చూడండి మామూలు కిరాణా షాపుల్లో గోధుమ పిండి కొనుక్కుంటే ఇలా ఉండదు. కొంచెం ఎలాగైనా మైదా నుంచి తయారు చేసిన దానిలాగే అనిపిస్తుంది నాకు. కానీ ఇది మాత్రం అయితే చాలా బావుందనమాట. అలాగే పునాస్కాప్ వచ్చిన తర్వాత కొన్న మామిడికాయలు అక్టోబర్‌లోనో ఎప్పుడో ఇలాగ ఉప్పు, పసుపు, బెల్లంలో వేసి ఎండబెట్టుంచానా, అవి ఉన్నాయనే మర్చిపోయానండి అసలు. సరే ఆ మామిడికాయ ముక్కలకి మేకప్ చేద్దామని చెప్పి మొన్న ఇలా చేశాను. ముందుగా నూనె పెట్టాను, మెంతులు వేశాను ఎప్పట్లాగే. ఇది ఎలాగో మెంతికాయే కాబట్టి మెంతులు అవసరం లేదు, అయినా వేశాను. ఇంకా ఎక్కువ వేయబోతూ ఆగిపోయాను అనమాట. ఈ స్పూన్తో రెండున్నర స్పూన్స్ అనుకోండి కారం వేశాను. ఉన్న మె- ఉన్న మెంతి పొడి వేసి మొత్తం అంతా కలుపుకొని ఉంచుకున్నాను. నూనె మరిగాక ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేశాననమాట. ఆ నూనె బాగా చల్లారాక ఇందులో కలుపుకున్నాను. కానీ ఇది గొప్ప రుచి అండి. మెంతికాయ నాకు చాలా ఇష్టం. ఆ వాసనకో మరేంటో తెలియదు కానీ చాలా బాగుంటుంది. పెరుగన్నంకైతే ఇంకా సూపరో సూపర్, మరి చెప్పక్కర్లేదు. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, మనం మనలాగే ఉండాలా, లేదా పక్క వాళ్ళతో కానీ లేదా సమాజంలో నడుస్తున్న ధోరణిని బట్టి మనం వెళ్ళిపోవడమేనా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ చీర చూస్తున్నారు కదా, మొన్న సంక్రాంతికి చెన్నై షాపింగ్ మాల్లో మూడు చీరలు కొన్నాను అన్నాను కదా, అందులో ఇది ఒకటనమాట. ఇది నిజంగా కొన్నదైతే మాత్రం మా శంకరమ్మకి ఇవ్వడానికే. నాకు అలాగ అలవాటండి. ఏదో ఒక పండక్కి ఏదో ఒక, అదేమీ మనకి ముందు ఒప్పందంలో లేకపోయినా సరే ఒక చీర వాళ్ళకి ఇస్తే మనకేం పోతుంది అనుకుంటాను నేను. అలాగే కిందటేడాది శంకరమ్మ కిందటేడాది జనవరి ఫస్ట్న జాయిన్ అయింది. అప్పుడు వెంటనే పండక్కి ఒక చీర తీసి ఇచ్చాననమాట. పాపం చాలా సంతోషించింది.
అంతకుముందు చేసిన వెంకటమ్మ అనే ఆవిడ, మేము ఇంట్లో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో వచ్చాం కదా! అప్పుడేంటంటే సమ్మర్ వచ్చింది. అమ్మ నువ్వు కట్టుకుంటున్న చీర ఏదైనా ఇవ్వరాదు అంది. కాటన్ చీరలు. సరే ఒకటి మంచి చీరే పాతది ఇచ్చాను. వెంటనే ఉగాది వచ్చిందనమాట. సరే పాతదే ఎందుకు ఇవ్వాలి, పాపం నోరు తెరిచి అడిగింది కదా అని చెప్పి రెండు కాటన్ చీరలు ఇక్కడ దగ్గర షాప్లోనే తీసుకొని నా సేమ్ ఒకేలాంటివి తనకు ఒకటి ఇచ్చి నేను ఒకటి ఉంచుకున్నాను అనమాట. కానీ మీరు చెప్తే నమ్మరు, రెండేళ్లే చూస్తున్నాను. ఆ రెండు కాటన్ చీరలు కొత్తది పాతది కాక ఇంకో సింథటిక్ చీర కూడా ఇచ్చాననమాట. ఆ మూడు చీరలు ఒక్కసారి కనిపిస్తే ఒట్టండి కట్టుకొని. ఎందుకు అడిగాను సరే ఇవ్వడం వరకే మన వంతు, నువ్వు కట్టుకున్నావా లేదా ఏం చేసావా అని అడగడం మనకి పద్ధతి కాదు. ఆవిడ మానేసింది అనుకోండి, నేనే మానిపించానని చెప్పాను కదా. తర్వాత ఈ శంకరమ్మ పక్కింట్లో చేస్తుంది, అడిగితే తనే చేస్తానంది, చేయమన్నాననమాట. అప్పుడు వెంటనే సంక్రాంతి వస్తే ఆవిడకి చీర ఇచ్చాను. అయితే ఏమైంది, ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ చీర, ఇది ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఇండిపెండెన్స్ డే సేల్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇలాంటి ఒక నాలుగు చీరలు అనమాట. రెండు నేను వాడాను, ఒకటేమో వీధిలో డస్ట్బిన్ తీసుకెళ్లే ఆవిడ అడిగింది, అమ్మ చీర ఏదైనా ఉంటే ఇయ్యమ్మా అని, పాత చీర అని. సరే పాతదెందుకు, పెద్ద ఖరీదేం కాదండి, రెండు వందల యాభై ఎంతో, పాతదెందుకులే అని చెప్పి అది ఇచ్చేసాననమాట. ఇది ఉండిపోయింది ఇంకా. ఆ తర్వాత పక్కింటి వాళ్ళతో ఏదో మాటలవుతూ ఉంటే ఏవో ఈ పని మనుషులకి ఇవ్వడాలు పెట్టుపోతలు మాట వచ్చి ఆవిడ అన్నారనమాట, ఏమండి ఇలా రండి మీతో మాట చెప్తాను, మీరు అలా చీరలు డస్ట్బిన్ తీసుకెళ్ళి ఆవిడకి కూడా
కొత్త చీర ఇచ్చారట, మీరు ఎలా ఇవ్వకండి, నేను ఇవ్వలేదని వాళ్ళు అనుకుంటారు
అన్నారు. ఏమండి నిజం చెప్పాలండి, ఆవిడ లక్షాధికారికి కోటీశ్వరాలకి మధ్యలో ఉన్న ఆవిడండి. ఇంచుమించు కోటీశ్వర్లనే చెప్పుకోవచ్చు అనుకోండి, ఎవరి బాధలు వాళ్ళకున్నా సరే. ఆవిడ అలా అంటే నేనేమి నేనేమిటి సంజాయిషి ఇచ్చుకున్నట్టు చెప్పాను, మీరు నవ్వుతారు వింటే. ఏమండి నాకంతగా పెట్టుపోతలు జరిపే వాళ్ళు ఎవ్వరు లేరండి, నేనేదో నా చుట్టుపక్కల వాళ్ళకి ఇలా పనిచేసే వాళ్ళకి ఇచ్చి నేను సాటిస్ఫై అవుతాను అన్నాను. అంటే ఇవ్వడం మంచిదేనండి, పుణ్యమేనండి, నేను కాదనలేదు, పుణ్యమేనండి, నేను కాదనలేదు అన్నారు. పుణ్యం కోసం అయితే నేను ఇవ్వట్లేదండి, పోన్లే దానిలో ఏముంది, పుణ్యం కోసం అయితే నేను ఇవ్వలేదు, నా స్వభావం పోనీ కొత్తది ఉంది కదా అని ఇచ్చాను అన్నానమాట. శంకరమ్మ కూడా పండక్కి చీర ఇచ్చారట అన్నారు. సరే నేను అలాగా అది నా స్వభావం అని నేను ఎందుకు చెప్పలేకపోయాను అని నేను చాలా బాధపడ్డాను. తర్వాత ఇప్పుడు నేనంటే అద్దెకున్నదాన్ని, నేను ఎప్పుడైనా ఇంకో చోటకు వెళ్ళిపోవచ్చు. నేనేదో ఇచ్చానని పక్క వాళ్ళు ఇవ్వలేదని వాళ్ళు పర్మనెంట్గా సొంత ఇళ్ళు ఉన్న వాళ్ళ పనులు వాళ్ళు ఎందుకు వదిలేసుకుంటారండి? వదులుకోరు కదా. ఇంకా చెప్పాలంటే నా పనే మానేస్తారేమో, ఎందుకంటే ఎప్పుడెక్కడ ఉంటామో తెలియని వాళ్ళం కదా. సొంత ఇంటి వాళ్ళ పనులు పక్కా ఆవిడ చీర ఇచ్చింది నువ్వు ఇవ్వలేదమ్మా అని వాళ్ళ ఇంట్లో పని మానేస్తారా ఎవరైనా? అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక చూపించిన బ్లూ శారీ ఉంది కదా మొన్న కొన్నది, అది ఈసారి ఇవ్వడానికనే తెచ్చాను. కానీ ఏంటంటే పండగ నాలుగైదు రోజుల ముందు, ఒక వారం రోజుల ముందు అనుకోండి.
నేనప్పుడు కొత్తగా వెట్ గ్రైండర్ తీసుకున్నాను కదా! అది వేశాననమాట. అంతకుముందు కూడా ఒకసారి వేశాను. ఆవిడేం మాట్లాడకుండా తోమేసి పెట్టేసింది. తర్వాత మళ్ళీ వేసినప్పుడు శంకరమ్మ చూడు బకెట్‌లో నానపెట్టానంటే, అమ్మ ఇది ఎవరు ఎయ్యరే ఎయ్యరమ్మా! ఇది తోమనే తోమను నేనెక్కడ, నువ్వే ఏస్తున్నావు అంది. ఆహా! అలాగా నేను శంకరమ్మ పైసలు కూడా ఎప్పుడూ పట్టుకోను నువ్వెన్ని రోజులు రాకపోయినా అన్నాను. అంటే అమ్మ ఎవరు పట్టుకోరమ్మా అంది. కానీ ఏంటంటే నాకు తెలుసు పక్కా ఆవిడ ఆవిడ పట్టుకుంటానని ఖచ్చితంగా చెప్పారు. ఆవిడకి చాలా ఖచ్చితమైన లెక్కలనమాట. నేను పట్టుకునే ఇస్తానండి అని చెప్పారు. ఎక్కడైనా ఉన్నదే అది. హయత్ నగర్‌లో కూడా ఉంది. నేను అక్కడ కూడా పట్టుకునేదాన్ని కాదు. డబ్బ డబ్బులు కట్ చేసి ఇచ్చేదాన్ని కాదు. ఎంతైతే అంత దానిలో మనం లాభపడేదేముందని. అంటే ఇదంతా గొప్పకైతే చెప్పట్లేదు. సరే నిజం చెప్పిదండి. ఆవిడైతే పండక్కి రాలేదనమాట. ఆహ్, రెండు రోజులో, రోజున్నరో రాలేదు. నేను యాక్చువల్‌గా కొంచెం పక్కన కూడా పెట్టేశాను. సర్లే వాళ్ళంత ఖచ్చితంగా ఉన్నప్పుడు నేనెందుకు చీరివ్వాలి? నేనెందుకు అంత గొప్పలకు పోవాలి అన్నట్టు నాకనిపించింది. ఉన్న మాట చెప్తున్నాను. అబద్ధమైతే ఆడడం లేదు. అంతేకాదు ఆ ప్యాంట్ షర్ట్ చూపించాను కదా! అవి ఎప్పుడువోనండి ఇంట్లో ఉన్నవే. నేనైతే కొన్నవి కాదు. సరే అవి కూడా వాళ్ళ ఆయనకిద్దాం, ఇష్టమైతే కుట్టించుకుంటారు, లేకపోతే లేదు అనుకోని ఇద్దరికి ఇద్దామని తీసి పెట్టాననమాట. మళ్ళీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇంకేంటంటే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ ఏవేవో చేస్తుంటారు కదా! అంటే ఇలాంటి డేస్ పట్ల వాటి పట్ల నాకంత ఇది లేదనుకోండి. ఊరికే పోనీ ఒక మంచి పని చేయడానికి ఒక రోజు దొరికిందనుకోవడమే. మ మహాశివరాత్రి మహిళా దినోత్సవం కూడా సరే ఆవిడకి ఇచ్చేద్దాము, దీంట్లో నేను దాచుకునేదేముంది, ఆవిడకనే కొన్నాను కదా! ఇంక మళ్ళీ ఈ వింటరొచ్చి వరకు అప్పటి వరకు ఇలాంటి చీరలు కట్టలేము అని. కాటన్ చీరే కొందామనుకున్నానసలు. కానీ ఈవిడ కూడా ఆ కాటన్ చీర కట్టుకుంటుందో కట్టుకోదో నాకు అర్థం అవ్వలేదు అస్సలు. తెలియలేదు. కట్టుకోదనే అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా సిల్క్ చీరల్లోనే ఉంటారు వాళ్ళందరూ కూడా. సరే ఎందుకు నేనేదో ఆశించి ఇవ్వాలి, ఇచ్చేదేదో మామూలుగా ఇస్తే సరిపోతుంది అని చెప్పి ఆ రెండు పక్కన పెట్టాననమాట. కాకపోతే నిన్న ఇవ్వడానికి కుదరలేదు. ఈరోజు కూడా ఇవ్వడానికి కుదరలేదు. ఇంక రేపు ఇవ్వాలన్నమాట. మొన్నెప్పుడో కిందటి వారం సంతలో గాజర తెచ్చానండి. అంటే హల్వా కోసం గాజరే వాడతారు కదా! మామూలు క్యారెట్ కంటే. అదైతే ఈసారి అసలు ఎక్కడా సీజన్‌లో కనిపించలేదు నాకు. మొన్న పెద్ద అర కిలో కంటే ఎక్కువ తెచ్చాననమాట. అందులో ఒకటి పెద్దది మా అబ్బాయి రాత్రి ఆకలేసి ఎప్పుడో తినేసేట. ఒకటే ఉంది. సరే నిన్న క్యారెట్లు తీసుకొచ్చాను, వాటితో హల్వా చేశాననమాట. మనకి క్యారెట్ హల్వా చేయడానికి రకరకాల పద్ధతులున్నాయి. కానీ నన్ను అడిగితే మాత్రం మంచి టెక్స్చర్ రావాలంటే మాత్రం ఎలక్ట్రిక్ కుక్కర్‌లో చేసుకోవాలండి. చాలా బాగా వస్తుంది. ఇందులో ఏంటంటే మనం క్యారెట్ అంతా తురుముకొని అందులో ఆ డిష్‌లో వేసి మూత పెట్టేయాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ అదేంటంటే దాని పని అయిపోగానే ఒకసారి ఆ కుక్‌లోంచి వార్మ్‌లోకి వచ్చేస్తుంది అనమాట. అయిపోయిందని చెప్పడం. ఒకసారి మనం ఆగి మళ్ళీ ఆ స్విచ్ కుక్‌లోకి నొక్కుతూ ఉంటే అలాగ ఉడుకుతుందనమాట. ఒక నీళ్లు కానీ పాలు కానీ ఏమీ వేయక్కర్లేదు. అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఐదారు సార్లు అయిందనుకోండి. ఇదంతా చేయడానికి నాకు గంటం పావు పైనే పట్టింది ప్రాసెస్. ఇంకా ఎక్కువే పట్టిందేమో కూడా.
అదంతా అయ్యాక ఇంకా లా
లాస్ట్‌కి మనకు తెలిసిపోతుంది కదా! ఉడికింది లేనిది అన్నది. ఆ ఆవిరికి, ఆ తడికి అలా ఉడికిపోతుందనమాట. నిజం చెప్పాలంటే నేను ఒకసారి చూసుకోలేదు. దాని స్విచ్ మీదకొచ్చేసింది, వార్మ్‌లోకొచ్చిందన్నది చూడలేదు. కొంచెం అడుగంటినట్టు కూడా అయింది. అయినానండి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా బావుందనమాట. మొన్న డీమార్ట్ నుంచి అమూల్ మిఠాయి మేట్ తెచ్చాననమాట. అదే మిల్క్ మేడ్ లాంటిది. నేనింక పంచదార అది ఏం వేయలేదు. ఆ టిన్ మొత్తం వేశాను. మీరు చెప్తే నమ్మరండి, పంచదార ఎక్కువ కాదు, తక్కువ కాదు, తీపి, తీయదనం అలా ఉందనమాట. చాలా సూపర్ అంటే సూపర్‌గా ఉంది. తర్వాత ఒక్క చెంచా నెయ్యి వేసి అంతా కలిపి, తర్వాత నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్‌తో కలిపాననమాట.
ఇది rice cooker ninety
seven ninety eight ప్రాంతంలో ఇంటికి సేల్స్ పర్సన్స్ వస్తే మా వారు కొన్నారనమాట. అందులో ఈ రెసిపీస్ బుక్ ఇచ్చారు. అందులో ఉందనమాట. అప్పటినుంచి కూడా నేను ఇలా రైస్ కుక్కర్‌లోనే చేసేదాన్ని. నిజానికి విడిగా చేస్తే ఆయనకి నచ్చేది కాదు. "నువ్వు రైస్ కుక్కర్‌లో చేస్తే చెయ్యి హేమ, లేకపోతే మామూలుగా వద్దనేవారు. అలాగేనండి క్యారెట్ హల్వా కానీ, గులాబ్ జామ్ కానీ, హేమ నువ్వు చేసినవి తప్ప నాకెవ్వరు చేసినా నచ్చవు ఈ రెండు మాత్రం. అసలు సూపర్, నువ్వు చేసినట్టు ఎవ్వరూ చేయలేరనేవారు. ఈ రైస్ కుక్కరు ఈ మధ్యదనమాట. ఒక ఐదు, ఆరేళ్ల కిందటిది. మా అబ్బాయి ఈటీవీలో చేస్తున్నప్పుడు ఎప్పుడో రూమ్‌లో ఉండేవాడు ఇక్కడ హైదరాబాద్‌లో. నేనప్పుడు సింహాచలంలో ఉన్నాను. కొనుక్కున్నాడనమాట. పాలు తాగడానికి దానికి ఉంటుందని. పాతది ఇంకా ఎక్కడో మీదనుంది. అది చూడాలి ఎక్కడుందో కూడా నాకు తెలీదసలు. పెద్దగా వాడడం లేదు కదండీ. ఎలక్ట్రిక్ కుక్కర్స్ అవి అంత మంచివి కావని చాలా ఏళ్ళైంది వాడడం మానేసి. అప్పట్లో అయితే గ్యాస్ దొరకడం అది కొంచెం కష్టంగా ఉండేది కాబట్టి వాడేవాళ్ళం. ఇప్పుడైతే వాడడం లేదు. ఈ క్యారెట్ హల్వా, గులాబ్ జామ్ చేసినప్పుడల్లా మాత్రం నాకేదో ఏదోలా అయిపోతుందండి. మనిషి పోయిన జ్ఞాపకాలు మనతోటే కదా ఉండిపోతాయి. అలాగని ఏమీ మానేము, అన్నీ నడిచిపోతూ ఉంటాయి అలాగంతే. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.